Jai Veerabrahmendra swamy. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. జై వీరబ్రహ్మేంద్రస్వామి. అపారమైన జ్ఞానంతో భవిష్యత్తును దర్శించిన మహాయోగి కాలజ్ఞాని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి కలియుగంలో మానవుడు నడవవలసిన ధర్మాన్ని, రాబోయే విపత్తుల గురించి ఆయన కాలజ్ఞానం ద్వారా అందించారు. ఆయన ప్రతి పలుకు ఒక వేదవాక్కు, ప్రతి బోధ ఒక జీవన సత్యం. ఈరోజు ఆ మహానుభావుడు చెప్పిన కొన్ని అమూల్యమైన సూక్తులకు వివరణ తెలుసుకుందాం. నామమునకు మించి రూపమునకు లొంగి అన్య దేవతార్చనలు చేయక, కళ్ళబొల్లి మాటలకు కరిగిపోక సద్గురుని పొంది ఆత్మజ్ఞానము తెలుసుకో. ఈ సూక్తిలో స్వామివారు మనకు నిజమైన భక్తి మార్గాన్ని బోధిస్తున్నారు. వీటి వివరణ ఏమిటంటే, మనం దేవుడిని కేవలం పేరుతో కొలిచి ఆ తరువాత బాహ్య రూపాలకు, ఆడంబరాలకు లోబడకూడదు. దైవానికి నిజమైన రూపం ఏదీ లేదు, అదంతా ఒక శక్తి స్వరూపం. కేవలం ఇతరులు చెప్పిన కళ్ళబొల్లి మాటలకు, అబద్ధపు ప్రచారాలకు ఆకర్షితులు కాకుండా సద్గురువును ఆశ్రయించమని చెబుతున్నారు. వీరబ్రహ్మేంద్రస్వామి వారి గొప్పతనం ఏమిటంటే, స్వామివారు ఆడంబరాలకు వ్యతిరేకం. ఆయన దృష్టిలో ముఖ్యమైనది కేవలం ఆత్మజ్ఞానం. ఆయన కులమతాలకు అతీతంగా సైదులు అనే దూదేకుల యువకుడిని సిద్ధయ్యగా మార్చారు. ఇది ఆయన ఎంత గొప్ప గురువు మరియు దయాహృదయుడు అని తెలియజేస్తుంది. సద్గురు శిష్య బంధానికి కులం ముఖ్యం కాదు, జ్ఞానార్జన తపన మాత్రమే ముఖ్యమని నిరూపించారు. దీని సారాంశం ఏమిటంటే, ఆత్మజ్ఞానమే అసలైన గమ్యం అని స్వామివారు స్పష్టం చేస్తున్నారు. పశువు వలె తిని తిరిగినంత మాత్రమున లాభమేమి, పరమార్థము సాధించే పుణ్యమార్గము తెలుసుకొనుము. ఈ సూక్తిలో స్వామివారు మానవ జీవిత పరమార్థాన్ని గురించి గుర్తు చేస్తున్నారు. దీని వివరణ ఏమిటంటే, కేవలం తినడం, తిరగడం, నిద్రపోవడం ఇవి మనిషికి పశువుకు మధ్య తేడా లేకుండా చేస్తాయి. మానవ జన్మ చాలా విలువైనది. అశాశ్వతమైన ఈ దేహంతో శాశ్వతమైన మోక్షాన్ని ఎలా సాధించాలో, పుణ్య మార్గంలో ఎలా నడవాలో తెలుసుకోవాలి. ధర్మాన్ని ఆచరించి ఇతరులకు సహాయం చేస్తూ నిస్వార్థంగా బ్రతకడమే పుణ్యమార్గం.
వీరబ్రహ్మేంద్రస్వామి వారి గొప్పదనం ఏమిటంటే, బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో కష్టాలు, విపత్తులు రాబోతున్నాయని చెప్పారు. అయినప్పటికీ ప్రజలు ఆ విపత్తుల నుండి తప్పించుకోవడానికి సన్మార్గంలో నడవమని బోధించారు. ఇది ఆయన లోక కళ్యాణం పట్ల చూపిన శ్రద్ధ మరియు మానవులందరిపై ఉన్న దయాహృదయం యొక్క నిదర్శనం. ఆత్మజ్ఞానం వైపు ప్రజలను మళ్లించాలన్నదే ఆయన సంకల్పం. దీని సారాంశం ఏమిటంటే, జీవితం విలువైనది, దాన్ని పరమార్థ సాధన కోసం వినియోగించాలి. ఆశపాశలు తెగదోసి, అన్య చింతలు వదిలేసి, స్వపరభేదములు మాని పరమాత్ముని స్మరింపుము. ఈ సూక్తిలో స్వామివారు మోక్షానికి దారితీసే మార్గాన్ని సూచిస్తున్నారు. దీని వివరణ ఏమనగా, మనిషిని బంధించేవి ఆశలు, బంధాలు. వీటిని తెంచుకొని అనవసరమైన చింతలు వదిలివేయాలి. అంతేకాక నేను, నాది అనే అహంకారాన్ని, కులమతాల తేడాలను పూర్తిగా విస్మరించాలి. ఆ తరువాతే మనసు ప్రశాంతంగా ఉండి పరమాత్మ స్మరణకు వీలవుతుంది. మనసును నిష్కల్మషంగా ఉంచుకోవడం, అందరినీ సమానంగా చూడటం ముఖ్యం. బ్రహ్మంగారు తన జీవితంలో కులమతాలకు అతీతంగా జీవించారు. అన్ని వర్గాల వారికి జ్ఞానబోధ చేశారు. ఆయన మాలధారణ విధానం, పూజా విధానం కూడా ఇదే సమభావానికి, సర్వమానవ సౌభ్రాతృత్వానికి నిదర్శనం. ఆయన జీవితం మొత్తంలో చూపించిన ఈ దయాగుణం, సమానత్వం భావాలే ఈ సూక్తి ద్వారా మనకు అందిస్తున్నారు. దీని సారాంశం ఏమిటంటే, నిస్వార్థమే నిజమైన భక్తి, అదే దైవ మార్గం. శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి దివ్య సూక్తులు కేవలం ఉపదేశాలు కావు, అవి మన జీవితాలను మార్చే జ్ఞానజ్యోతులు. ఆయన అందించిన ఈ సనాతన ధర్మాన్ని, దయా హృదయాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేద్దాం. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణారవిందార్పణమస్తు. హరి ఓం.